మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మార్చి ఎనిమిదవ తేదీ maha shivatri. ఎంతటి శక్తివంతమైన ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో ఆ ఇంటికి ఉన్న అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఆ మహాశివుడి అనుగ్రహం నేరుగా మీకు అందుతుంది. ఈరోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి వారికి ఎన్నో రకాల శుభఫలితాలు కలుగుతాయి. నరదిష్టి నరపీడ ఆ ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయి. అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన maha shivatri రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే మన ఇంట్లో ఉన్న అన్ని రకాల దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జన్మకో shivatri అనే నానుడి మనకు ఉంది. అంటే ఒక మనిషి వంద సంవత్సరాలు జీవిస్తాడు అనుకుంటే ఆ వంద సంవత్సరాల మానవ జన్మ సార్థకం కావాలి అంటే ఒక్క shivatri సక్రమంగా పరమేశ్వర ఆరాధన చేసి అర్చించి జాగరణ చేసి ఆ మహాశివుణ్ణి ధ్యానిస్తే మన జన్మ ధన్యమవుతుందని అర్థం. జన్మలో కేవలం ఒకే ఒక్కసారి maha shivatri రోజు ఉపవాసం జాగరణ చేసి ఆ మహాశివుడికి దగ్గరగా ఉంటే ఇంత పుణ్యం కలుగుతుంటే మరి ఇంకా మరిన్నిసార్లు maha shivatri వ్రతాన్ని పాటిస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో మీరే అర్థం చేసుకోండి. ముక్తిని ప్రసాదించేది shivatri. maha shivatri చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. శివారాధనలో ఇంతకంటే గొప్ప రోజు లేదు. ఎంతటి గొప్ప రోజు మనకు వస్తుంది కాబట్టి ఆ రోజును సద్వినియోగం చేసుకోవాలి. maha shivatri రోజు జగత్తంతా ఉపవాసం ఉండాలి, తప్పకుండా ఉండాల్సిందే. ఉపవాసం ఉండలేని వారు కొన్ని పండ్లు పాలు తీసుకొని ఉండాలి. కానీ భోజనం చేయకూడదు, టిఫిన్లు తీసుకోకూడదు. ద్రవ పదార్థాలు మరియు వండనివి తీసుకోవాలి. మీకు శారీరకమైన శక్తి ఉంటే, షుగర్, బీపీ మొదలైన వ్యాధులు లేకపోతే, ఆరోగ్యం బాగుంటే, శరీరం మీ స్వాధీనంలో ఉంటే మీరు ఉపవాసం ఉండండి. ఆ రోజు సూర్యోదయానికి ముందే ఉదయమే లేచి స్నానాదులు చేసి ఉపవాసం ఉండి శివాభిషేకం చేసి రోజంతా శివనామస్మరణతో శివక్షేత్రాలను దర్శించి తప్పకుండా శివాలయానికి వెళ్ళి ఆ రోజు మహాశివుణ్ణి దర్శించి పరమేశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలి.
ఇక shivatri రోజు చేయవలసిన రెండు ప్రధాన విధులు ఏంటంటే, ఒకటి ఉపవాసం, ఇంకొకటి జాగరణ. జాగరణ అంటే మేల్కొని ఉండటం, కళ్ళు తెరిచి ఉండటం మేల్కోవటం కాదు. అంటే ఆ రోజు రాత్రి నిద్రపోకుండా సినిమాలు చూడటం చేస్తే అది నిజమైన జాగరణ అవ్వదు. అంతకన్నా మీరు జాగరణ చేయకపోవటమే మంచిది. ఇలా రాత్రి సినిమాలు చూసి జాగరణ అయిపోయింది, పుణ్యం వస్తుంది అనుకుంటే అదంతా మీ భ్రమే. జాగరణ అంటే శివాలయ సన్నిధిలో ఉండాలి, ఏదైనా మంత్రజపం చేస్తూ ఉండాలి, భజనలు చేస్తూ ఉండాలి, లేదా ఏదైనా దైవ సంబంధిత ప్రవచనం వినాలి. ఏదైనా సరే ఆ మహాశివుడికి సమీపంలో ధ్యానంతో, శివ మంత్రంతో, శివ దర్శనంతో ఈ రాత్రంతా గడపాలి. ఆ మహాశివుని కథలు వినటం చేయాలి. ఇలా రాత్రంతా గడిపి ఉదయమే లేచి మళ్ళీ శివుడికి అభిషేకం చేసుకొని అప్పుడు ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టాలి. లేదా ఒక సద్బ్రాహ్మణుణ్ణి మన ఇంటికి పిలుచుకొని అతడికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి అప్పుడు శివుడికి నివేదన చేసిన ప్రసాదాన్ని స్వీకరిస్తే అది maha shivatri అవుతుంది. చాలామందికి తెలియని ఒక ప్రత్యేకత ఈ maha shivatri కి ఉంది. shivatri రోజు చేయవలసింది ఏమిటి అంటే, శివ ఆవిర్భావం తర్వాత శివ కళ్యాణం తప్పక ఆ రోజు చేయాలి. ఆ రోజు ఆ కళ్యాణ మహోత్సవాన్ని చూసిన భక్తుల సమస్త పాపాలు హరించుకుపోతాయి. కాబట్టి maha shivatri రోజు ఉపవాసం, జాగరణ ఈ విధంగా తప్పక చేయాలి. ఈ విషయాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. తెలియక పొరపాట్లు చేస్తే ఉపవాసం, జాగరణ చేసిన ఫలితం పోతుంది. మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే maha shivatri ఆ శివపార్వతులకు ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి maha shivatri ఎంతో పవిత్రమైన రోజు. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన maha shivatri రోజు రావి ఆకులను ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. మేము ప్రతి పండుగకు ఇలా రావి ఆకులను కట్టుకోవటం అందరికీ గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇది అద్భుత శుభ ఫలితాలు కలిగించే పరిహారం. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. పూర్వం ఇలా ఈ పర్వం రోజు రావి ఆకుల తోరణం అందరూ తప్పక కట్టుకునేవారు. అంతేకాదు, మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి పదకొండు ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి.
ఈ పదకొండు ఆకులు మరియు పసుపు ఒక లావు దారం తీసుకోవాలి. దారానికి పసుపు రాసి ఆ దారానికి ఈ పదకొండు ఆకులు కట్టాలి. ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. ఈరోజు ఈ విధంగా గుమ్మానికి రావి ఆకులను తోరణంలా కడితే సాక్షాత్తు త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మీ ఇంటికి రక్షణ కల్పిస్తారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మీ ఇంటిని, మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారో ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. ఇలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇలా maha shivatri రోజు రావి చెట్టు ఆకులను కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం, రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన maha shivatri రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవటం వల్ల ఆ మహాశివుడు ఎంతో సంతోషించి చక్కని ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలిగిస్తాడు. కాబట్టి maha shivatri రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక పరమార్థం, రహస్యం ఇదే. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చలదలము అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్ర పడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదళ్లలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది.
రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేసింది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పబడుతుంది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతావృక్షంగాను పురాణాలు రావి చెట్టును అశ్వత్థ వృక్షంగాను పరమ పవిత్రమైనదిగాను చెప్తున్నాయి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయమైంది కనుక రావి చెట్టును బోధి వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన పురాణాలు చెప్పిన విన్న సత్ఫలితాలు లభిస్తాయని పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈ రోజు అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. maha shivaratri నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. maha shivaratri చాంద్రమాన నెల లెక్కింపు ప్రకారం ప్రతి మాఘమాసం బహుళపక్షంలో చతుర్దశి తిథి రోజున వస్తుంది. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రాయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో వివరణ ఉంది. మనకు సాధారణంగా ప్రతి మాసంలో బహుళ చతుర్దశి తిథి రోజున shivatri వస్తూనే ఉంటుంది. దీనిని మాస శివరాత్రిగా భావించి శివానుగ్రహం పొందుటకు ఆ రోజు ఈశ్వరునికి విశేష పూజలు చేస్తారు. ఈ విధంగా సంవత్సరంలో పన్నెండు శివరాత్రులుగా చెప్పుకునే మాస శివరాత్రులు వస్తాయి. పన్నెండు మాసాలలో వచ్చే మాస శివరాత్రులలో మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే maha shivaratri ఆ శివపార్వతులకు ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి maha shivaratri ఎంతో పవిత్రమైన రోజు. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈ రోజు అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. maha shivaratri నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం.
అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivatri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై మార్చి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి తొమ్మిదో తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి తొమ్మిదో తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivatri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivatri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి ఎనిమిదవ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే మార్చి తొమ్మిదవ తేదీ వస్తుంది. పదకొండు యాభై నాలుగు ఏఎం నుండి పన్నెండు నలభై రెండు ఏఎం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఈ నలభై ఎనిమిది నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivatri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivatri జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది పదిహేడు పిఎం నుండి మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం నుండి మూడు పంతొమ్మిది ఏఎం వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదో తేదీ తెల్లవారుజామున మూడు పంతొమ్మిది ఏఎం నుండి ఆరు ఇరవై ఏఎం వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి ఎనిమిదో తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది.